పశ్చిమ బెంగాల్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి బుద్ధదేవ్ భట్టాచార్య ఎవరు, ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళు, రీసెంట్గా మరణానికి కారణాలేంటివి, ఈ అన్ని విషయాలని ఈ వీడియోలో చర్చించుకుందాం. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో కాంగ్రెస్ పార్టీ విముక్తి పొంది, కాంగ్రెస్ పార్టీ నుంచి పశ్చిమ బెంగాల్ రాష్ట్రం విముక్తి పొంది, ఆ తర్వాత కమ్యూనిస్టు పార్టీకి సంబంధించిన జ్యోతి బసు అనే ముఖ్యమంత్రి కావడం జరిగింది కమ్యూనిస్టు పార్టీ తరఫున. నైన్టీన్ సెవెంటీ సెవెన్ నుంచి రెండు వేల పదకొండు వరకు కమ్యూనిస్టు పార్టీ మాత్రమే ఈ పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని పరిపాలించింది ముఖ్యమంత్రులుగా. ఈ ముఖ్యమంత్రులు ఇద్దరే ఇద్దరున్నారు. ఒకరు జ్యోతి బసు అయితే రెండవ వ్యక్తే భట్టాచార్య బుద్ధదేవ్. ఈ జ్యోతి బసు అనే ముఖ్యమంత్రి ఇరవై మూడు సంవత్సరాల సుదీర్ఘ కాలం పాటు ఏదైతే కమ్యూనిస్టు పార్టీ తరఫున కమ్యూనిస్టు పార్టీ ఎజెండా మీద పరిపాలిస్తే, ఆ తర్వాత కాలంలో బుద్ధదేవ్ భట్టాచార్య రెండు వేల పదకొండు వరకు ఆయన పరిపాలన చేయడం జరిగింది. ఆయన పది సంవత్సరాల నూట ఎనభై ఎనిమిది రోజులు బుద్ధదేవ్ భట్టాచార్య పశ్చిమ బెంగాల్ మహారాష్ట్రాన్ని కమ్యూనిస్ట్ మార్క్సిజం పార్టీ పార్టీ పేరు మీదుగా జాదవ్పూర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రిగా పరిపాలన చేయడం జరిగింది. ఈ మధ్యన ఈయన స్వర్గస్థులయ్యారు. ఈ సందర్భంగా ఈయన విషయం అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కమ్యూనిస్ట్ పార్టీ అనేది అనేక పునాదులు నిర్మించడం వల్ల ఈరోజు పశ్చిమ బెంగాల్ రాష్ట్రము భారతదేశ అభివృద్ధి చెందిన రాష్ట్రాలలో స్థానం దక్కించుకుంది. అంతేకాదు, బెంగాలీకి సంబంధించిన ఎక్కువ పాపులేషన్ కూడా పశ్చిమ బెంగాల్లో ఉన్నారు. పశ్చిమ బెంగాల్ పాపులేషన్ ఈ ప్రజెంట్ లెక్కలు చూస్తే సుమారుగా పది కోట్ల పాపులేషన్ ఉన్నారు. పది కోట్ల పాపులేషన్లో వీళ్లకు భాషతత్వము, ప్రాంతీయ తత్వం అనేది ఎక్కువగా ఉండడం వలన పశ్చిమ బెంగాల్లో ఎక్కువ శాతం మాట్లాడే భాష బెంగాలీ భాష. ఈ బెంగాలీ భాష తొమ్మిది పాయింట్ ఐదు లక్షల మంది, తొమ్మిది కోట్ల ఐదు లక్షల మంది సుమారుగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో బెంగాల్ని మాట్లాడతారు. మిగతా సుమారుగా పది కోట్ల మందిలో నైంటీ ఫైవ్ పర్సెంట్ బెంగాలీ మాత్రం, మిగతా వాళ్ళు ఇతర భాషలకు ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి బుద్ధదేవ్ భట్టాచార్య రీసెంట్గా ఒక రెండు రోజుల క్రితం స్వర్గ స్వర్గస్థులైనారు. దీనికి ఎటువంటి ప్రకృతి విపత్తులు లేవు, ఎవరు అటాక్ చేయడం కానీ ఎటువంటి దుశ్చర్యలు కూడా లేవు. అతని అనారోగ్యం క్షీణించి గత కొద్ది కాలంగా హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ అనేక రకాల అనారోగ్య సమస్యల వల్ల తన జీవితాన్ని ముగించడం జరిగింది. ఇప్పుడు ఈ బుద్ధదేవ్ భట్టాచార్య తర్వాత పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని తృణమూల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మమతా బెనర్జీ గత పన్నెండున్నర సంవత్సరాలుగా పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని పరిపాలిస్తూనే ఉంది. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న ముఖ్యమంత్రి ఎవరు అంటే ఆమె తృణమూల్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మమతా బెనర్జీ. మమతా బెనర్జీ అనేక రకాల డెవలప్మెంట్లు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో చేసింది. ఆమెకు పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మంచి పేరుంది. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి బుద్ధదేవ్ భట్టాచార్యకు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది పశ్చిమ బెంగాల్ రాష్ట్రం.